CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. కటారి అనురాధ దంపతుల ఆశయ సాధనకు కృషి చేస్తానని చుడా చైర్పర్సన్ కటారి హేమలత అన్నారు. సోమవారం కటారి అనురాధ కటారి మోహన్ దంపతుల 10వ వర్ధంతి సందర్భంగా నగరంలో సంతపేట, గిరింపేట, గంగనపల్లి పలుచోట్ల అన్నదాన కార్యక్రమాలను నిర్వహించారు. ఎమ్మెస్సార్ కూడలి వద్ద ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు, పూతలపట్టు ఎమ్మెల్యే కలిగిరి మురళీమోహన్తో కలిసి అన్నదాన కార్యక్రమం నిర్వహించిన అనంతరం ఆమె మాట్లాడుతూ కటారి దంపతులు చిత్తూరు నగర అభివృద్ధి కోసం ఎంతగానో కృషి చేశారని, వారి ఆశయ సాధనలో భాగంగా తన వంతు కృషి చేస్తానని తెలిపారు.
బాబు డ్రామా కొద్దిగా ట్రా. నా కొద్దిగా వెనకరా, నా వెనకరా, నా కొద్దిగా ఎందుకు ముందుగా.
అందరికీ నమస్కారం. ఈరోజు మా అత్తమ్మ మామయ్య గారైన కటారి అనురాధ కటారి మోహన్ గారుల 10వ వర్ధంతి సందర్భంగా చిత్తూరులో పలు చోట్ల అన్నదాన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. వాళ్ళు మా అత్తమ్మ మొట్టమొదటి మేయర్గా ఉన్నప్పుడు మన చిత్తూరు అభివృద్ధి కోసం చిత్తూరులో ఎలా మెయిన్ అందరూ కూడా సఫర్ అవుతా ఉన్నది వాటర్ ప్రాబ్లంతో. సో అలాంటి వాటర్ ప్రాబ్లం ఎవరు కూడా ఫేస్ చేయకూడదు అనే ఉద్దేశంతో ఎన్టీఆర్ జలాశయం నుంచి మనం వచ్చిన వెంటనే కూడా మన చిత్తూరు నగరాన్ని అందరికీ కూడా అందించడం జరిగింది. అలాంటివి ఇంకా ఎన్నో అభివృద్ధి పథకాలు వాళ్ళు ఉన్నప్పుడు చేశారు. కానీ దురదృష్టవశాత్తు ప్రజాసేవలో ఉన్నప్పుడే ఇద్దరిని కూడా కోల్పోవడం జరిగింది. వారు ఏదైతే మన చిత్తూరు నగరాన్ని డెవలప్ చేయాలనుకున్నారో, ప్రతి ఒక్కరికి సేవలు అందించాలనుకున్నారు. అలాగే మేము వాళ్ళ కుటుంబ వాళ్ళ బిడ్డలుగా అన్నింటిలో కూడా ప్రజలకు సేవ చేసి వారి యొక్క ఆశయాల్ని నెరవేర్చుకుంటూ వస్తామని కూడా తెలియజేస్తున్నాం. ఈ 10 ఏళ్ల తర్వాత కూడా ఎవరైతే మా అత్త మామని హత్య చేశారో వాళ్ళకు కూడా డెత్ పెనాల్టీ పడ్డం కూడా జరిగింది. 10 ఏళ్ల పాటు మేము ఎన్ని ఇబ్బందులు పడ్డామో, వాళ్ళ వల్ల సాక్షులు ఎంతగా కాపాడుకోవాల్సి వచ్చిందో, ఎన్ని రకాలుగా బాధపడితే లాస్ట్కి భగవంతుడు మంచి తీర్పిచ్చాడని కూడా మేము వాళ్ళకి ఘనంగా నివాళులు అర్పిస్తూ వాళ్ళకి ఎప్పుడు కూడా ప్రజాసేవలో మేము ఉంటామని కూడా తెలియజేస్తున్నాం.